హాయ్ ఎవ్రీవన్, అందరికీ నమస్కారం అండి. Welcome to our YouTube channel. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజలకు ప్రభుత్వం నుంచి రెండు అదిరిపోయే శుభవార్తలు అయితే రావడం జరిగింది. సో అవి ఏమిటని దానికి సంబంధించిన పూర్తి వివరాలన్నీ కూడా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. అయితే వివరాల్లోకి వెళ్లే ముందు మీ అందరికీ ఒక చిన్న రిక్వెస్ట్ అండి. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. అదేవిధంగా ఇలాంటి మరిన్ని ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ని ఆల్ నోటిఫికేషన్స్ని యాక్టివేట్ చేసుకోండి. అలాగే వీడియోని మీ మిత్రులకి వాట్సాప్ గ్రూపులకి షేర్ చేసి సపోర్ట్ చేయండి. ఇంకేమాత్రం ఆలస్యం చేయకుండా వివరాలకైతే వెళ్ళిపోదాం. రేషన్ కార్డులకు సంబంధించి ప్రభుత్వం సబ్ కమిటీ ఏర్పాటు చేసింది. త్వరలో నిర్ణయం తీసుకొని కొత్త రేషన్ కార్డులు మంజూరు చేస్తామని డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క గారు అయితే తెలిపారు. రేషన్ తీసుకునేందుకు, సంక్షేమ పథకాలు పొందేందుకు వేరువేరుగా గుర్తింపు కార్డులు ఇవ్వాలనే అంశంపై ప్రభుత్వంలో చర్చ జరుగుతుందని త్వరలోనే నిర్ణయం తీసుకుంటామన్నారు. అదేవిధంగా కొత్త పెన్షన్లు కూడా మంజూరు చేసే అవకాశం ఉందని డిప్యూటీ సీఎం తెలిపారు. ప్రజల సమస్యలు తీర్చేందుకు అధికారులు చిత్తశుద్ధితో పనిచేయాలని డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క గారు ఆదేశించారు. ప్రజావాణి ద్వారా అందిన ప్రతి ఫిర్యాదుకు పరిష్కారం చూపాలని అన్నారు. ఆదివారం సచివాలయంలో ప్రణాళిక సంఘం ఉపాధ్యక్షుడు చిన్నారెడ్డి గారితో కలిసి భట్టి విక్రమార్క గారు సమీక్ష సమావేశం నిర్వహించారు. ప్రజావాణి పనితీరుపై ప్రతి మూడు నెలలకోసారి ప్రణాళిక శాఖ ఆధ్వర్యంలో సమీక్ష సమావేశం నిర్వహిస్తామని తెలిపారు. ప్రజల సమస్యల పరిష్కారానికి ప్రభుత్వ విధానాల్లో ఏదైనా మార్పులు చేయాలని ప్రజావాణి అధికారులు భావిస్తే వాటిని రాతపూర్వకంగా ప్రభుత్వానికి నివేదించాలని తెలిపారు. ఇప్పటి వరకు వచ్చిన దరఖాస్తులు, వివిధ ప్రభుత్వ శాఖల వారీగా వచ్చిన ఫిర్యాదుల వివరాలు అడిగి తెలుసుకున్నారు. వీటిలో కొత్త రేషన్ కార్డులు, పెన్షన్లు, ధరణికి సంబంధించిన ఫిర్యాదులు పెద్ద సంఖ్యలో వస్తున్నట్లు నోడల్ అధికారి ఈ సమావేశంలో తెలుపుగా, రేషన్ కార్డులకు సంబంధించి ప్రభుత్వం సబ్ కమిటీ ఏర్పాటు చేసింది. త్వరలో నిర్ణయం తీసుకొని కొత్త రేషన్ కార్డులు మంజూరు చేస్తామని డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క గారు అయితే తెలిపారు. రేషన్ తీసుకునేందుకు, సంక్షేమ పథకాలు పొందేందుకు వేరువేరుగా గుర్తింపు కార్డులు ఇవ్వాలనే అంశంపై ప్రభుత్వంలో చర్చ జరుగుతుందని, త్వరలోనే నిర్ణయం జరుగుతుందని డిప్యూటీ సీఎం తెలిపారు. అదేవిధంగా కొత్త పెన్షన్లు కూడా త్వరలోనే మంజూరు చేసే అవకాశం ఉందని డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క గారు అయితే తెలిపారు.